హాయ్ అండి అందరికీ, నేను మీ Sandhya, Sandhya collection, Sandhya home foods. అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ happy భోగి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సంక్రాంతి సంబరాలు అందరికీ స్టార్ట్ అయ్యాయా? మా సంక్రాంతి సంబరాలు అయితే ఈసారి అన్ని టూర్స్లోనే ఉన్నాయండి. ఇప్పుడు మీకు కనిపించేది కుంభకోణం day 1 night temples visit చేసిన వీడియోస్ అండి. కొన్ని కొన్ని షార్ట్స్లో పెట్టాను. ఫస్ట్ చూపించింది అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. మనమైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటాము, అక్కడ వాళ్ళైతే మురుగన్ అంటారు తమిళనాడు సైడ్. ఇప్పుడైతే శివాలయం అండి, చాలా బాగుంది. అసలు అలంకారాలు చూస్తేనే మైమర్చిపోతాము మనమైతే, ఎంత బాగున్నాయో. మీకు నంది చూసారు కదా, ఎంత బాగుంది అలంకారము. వెనకాల ఉంది శివలింగం, పొడువుగా ఉంటుంది, చాలా బాగుంది. అక్కడనే అన్ని రకాలుగా దీపాలు దొరుకుతాయి, మనం ఇక్కడ నుండి తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. ప్రతిదీ కాస్ట్ ఆఫ్ చాలా తక్కువ అండి, ఏదైనా అర్చన, అభిషేకం, పూజ ఏదానికైనా. ఇప్పుడు చూపించేదంతా అక్కడ చిన్న క్లిప్ అయితే తీసానండి. అక్కడ స్పెషల్ అంతా షాపింగ్ అనమాట. అందులోనూ సంక్రాంతి సంబరాలు ఉన్నాయి కదా, ఎక్కడ చూసినా పసుపు కొమ్మలు, పువ్వులు, చెరుకు గడలు ఇవే ఎక్కువగా ఉన్నాయి. కుంభకోణం స్పెషల్ అయితే ఇత్తడి అండి. ఇత్తడి వెండి, సారీ ఇత్తడి వెండి కూడా ఎక్కువ కనిపించాయి షాప్స్లో మొత్తం అవే అండి. ఇక్కడ స్పెషలిస్ట్ అయితే చాలా షాపింగ్ ఉంది. నేను కూడా ఒక చిన్న షార్ట్ వీడియో షాపింగ్ అయితే చేశాను, హోల్సేల్ అండ్ రిటైల్ షాప్ది, చాలా బాగుంది.
ఆ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు మీకు కనిపించేది అంటే శివుడు అండి. అలంకారాలు అయితే చాలా చాలా బాగున్నాయి. ఇప్పుడు మీకు కనిపించేది వైకుంఠ ఏకాదశి రోజు అక్కడ ఉన్న కుంభకోణంలో ఉన్న ఒక విష్ణుమూర్తి టెంపుల్. బయట నుంచి చూస్తేనే రెండు కళ్ళు సరిపోలేదు అలంకారాలతోని. అరటి గెలలు, పువ్వులు, పండ్లు, చాలా అలంకారాలు బాగున్నాయి. ఇదే అండి నేను చెప్తుంది. బయట మేము వెళ్ళేటప్పుడైతే ఏనుగు మీద కూర్చోబెట్టుకొని వెంకటేశ్వర స్వామిని శావ కూడా తీశారండి. ఇది చూడండి, వెండితో చేసింది, పాతకాలం కాబట్టి ఎంత బాగుందో. వెంకటేశ్వర స్వామి అమ్మవార్లు ఎంత బాగా కనిపిస్తున్నారు. అలంకారకైతే అసలు రెండు కళ్ళు సరిపోవు. యాక్చువల్గా ఈ వీడియో మార్నింగే అప్లోడ్ చేయాలి. మేము తిరుపతి రావడం వల్ల ఇక్కడ చాలా వర్షాలు ఉండడం వల్ల అసలు వీడియో అప్లోడ్ చేయలేకపోయాను. ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నా. ప్లీజ్ మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది చూసారా, ధ్వజస్తంభం ముందు వెంకటేశ్వర స్వామి ఇది గోల్డ్ కలర్లో ఆర్చ్ అయితే ఎంత బాగుంది చూసారా. ప్రతి ముద్ర ఎంత బాగా స్పష్టంగా కనబడుతుందో. లోపలికి వెళ్ళే దగ్గర జయ విజయాలు ఉన్నారు. ఇవన్నీ పురాతనమైన టెంపుల్స్ అండి, చాలా ఇయర్స్ బ్యాక్వి. నాకు ఏది కనిపించినా మీ అందరికి చూపించేయాలని చిన్న చిన్న షార్ట్స్ చేసి లోపల దర్శనం చేసుకొని బయటకు వచ్చాక ఏనుగైతే కనిపించిందండి. దాన్ని కూడా ఒక చిన్న వీడియో తీసి. ఇది వైకుంఠ ఏకాదశి రోజు విష్ణుమూర్తిని ఊరేగించిన రథం అండి. చాలా బాగుంది, పూర్తిగా చాలా బాగుంది.
చూసారా టెంపుల్ బయట వ్యూ నుంచి లోపల వరకు ఎంత లైటింగ్స్తోని ఎంత అలంకరణలో చాలా చాలా బాగుంది. ఒక్కొక్క టెంపుల్ ఒక్కొక్క రకంగా ఉందండి. నాకు అవన్నీ తమిళ్ నేమ్స్ కాబట్టి నాకు గుర్తులేదు, అందుకే టెంపుల్ నేమ్స్ అయితే ఎక్కడ మెన్షన్ చేయట్లేదు. చాలా బాగున్నాయండి అన్నీ. ముందు ముందు చాలా వీడియోస్ కూడా వస్తాయి. కుంభకోణంలో అయితే రూమ్ టూర్ కూడా చేసాము, అది కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇదే అండి ఇందాక నేను మీకు చెప్పాను కదా, ఇత్తడి సామాను ఒక హోల్సేల్ షోరూమ్ అయితే షూట్ చేశాను, ఇది కూడా అప్లోడ్ చేస్తుంటాను. ఇది ఎంత బాగుంది, దశావతారాలతో చేసింది. దీని వర్త్ ఆఫ్ కాస్ట్ 20 lakhs అంట. సూపర్గా ఉంది. ప్లీజ్ కొత్త వచ్చేసారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చాలా వీడియోస్ అయితే ముందు ముందు వస్తున్నాయి. Thank you so much అండి. అడ్వాన్స్గా హ్యాపీ పొంగల్ అందరికీ.